గురు జయగుడు నమ ఈ వీడియోలో మనం ఏప్రిల్ ఆరో తారీఖు నుంచి పన్నెండో తారీఖు మధ్యలో మకర రాశి వారికి జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు మరి ఈ వారంలో ఈ రాశి వారికి కుజగ్రహం సప్తమ స్థానంలోకి రావడం జరిగింది అంటే కుజుడు సప్తమంలోకి వచ్చినప్పుడు సాధారణంగా భార్యాభర్తల మధ్య ఒక విధమైనటువంటి అభిప్రాయ భేదాలు అలాగే మీరు పార్ట్నర్స్తో కానీ అన్నదమ్ములతో కానీ కొన్ని అనుకోని సమస్యలు తప్పనిసరిగా కొన్ని సెటిల్మెంట్స్ చేసుకోవాల్సి ఉంటుంది అటు వ్యక్తిగత విషయాల్లో కానీ వ్యాపార సంబంధించిన విషయాల్లో కూడా కొన్ని అనుకోని మార్పులు కొన్ని సెటిల్మెంట్స్ చేసుకోవడం జరుగుతుంది అలాగే ఉద్యోగపరంగా కూడా వృత్తి సంబంధించిన విషయాల్లో ఎంత కష్టపడి పనిచేసినప్పుడు కూడా కొన్ని విమర్శలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది అలాగే వృత్తి మారదామనే ఆలోచన చాలా వరకు మీకు ఇబ్బంది పెడుతూ ఉంటుంది బట్ ఏదైనా ఈ సమయంలో పెద్దగా ప్రాధాన్యత లేని చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నవారు కంపల్సరిగా మంచి అవకాశం వస్తే మారడం మంచిది అంటే దానికి చాలా వరకు ఈ శని భగవానుడు రాహు రెండు కూడా మూడవ స్థానంలో సంచరించడం జరుగుతుంది అంటే మకర రాశి వారికి ఒక విధంగా ఈ రెండు మిత్రగ్రహాలు మూడవ స్థానం అన్నది ప్రోత్సాహకరంగా ఉంటుంది మీరు చేసే ప్రయత్నానికి కొంత సహకారం కూడా లభిస్తూ ఉంటుంది సో దీనివల్ల ఏమవుతుందంటే మీకు మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి ప్లాట్ఫామ్ వృత్తి కాకుండా కొత్తగా వేరే వృత్తుల్లోకి ప్రవేశించడానికి చాలా వరకు ఈ గ్రాహస్థితి మీకు అనుకూలంగా ఉంది ముఖ్యంగా ఏంటంటే ఏదైనా పెద్ద ఇండస్ట్రీలోకి ప్రవేశించాలన్నా అంటే ఇవి ఇక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వస్తుంది సినిమా ఇండస్ట్రీ వస్తుంది అలాగే రవాణా సంస్థ ముఖ్యంగా రైల్వేసు సంబంధించిన వాటిలో మీ మీ అర్హతను బట్టి ప్రవేశించడానికి అనుకూలంగా ఉంది సో ఏదైనా మీరు ఒక ప్రయత్నం చేస్తే దానికి మంచి సహకారం కూడా లభిస్తుంది ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి శుక్రుడు ఈ రాశి వారికి యోగకారకుడు అవుతుంటాడు కాబట్టి అటువంటి శుక్రుడు శని భగవానుడు రాహు భగవానుడితో కలటం వల్ల మీరు ఏదైనా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కొత్త ఉద్యోగంలో ప్రవేశించాలన్నా వారు వ్యక్తిగతంగా వారి యొక్క టాలెంట్ రుజువు చేసుకునే విధంగా ఏదైనా ఒక రంగంలోకి ప్రవేశించవచ్చు కొంతమంది ఏంటంటే కళాకారులు ఉంటారు సినిమా నటులు ఉంటారు లేదంటే మీరు ఏదైనా ఒక మంచి ఆర్ట్ టెక్నాలజీ కలిగి ఉంటారు అంటే ఫ్యాషన్ డిజైనింగ్కి సంబంధించవచ్చు బ్యూటీ పార్లర్కి సంబంధించవచ్చు టైలరింగ్కి సంబంధించవచ్చు సో ఏదైనా మీ యొక్క ప్రాధాన్యత పెరుగుతుంది మీ యొక్క అర్హతకు తగినటువంటి ఉపాధి అవకాశాలు లభిస్తాయి ఎస్పెషల్లీ ఏంటంటే మీరు ఏదైనా చిన్నగా సొంతంగా పెట్టుకోవాలనుకుంటే ప్రభుత్వ ప్రోత్సాహం కూడా లభించే అవకాశం ఉంది సో ఆ విధంగా మీరు చక్కగా కొత్తగా ఏమైనా ప్రారంభించుకుంటే చాలా వరకు అనుకూలత ఏర్పడుతుంది ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఎస్పెషల్లీ విద్యార్థులకి ఏమైందంటే మరి ఈ రాశికి భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి అంటే మనకి మూడో స్థానంలో ప్రవేశించడం వల్ల ఉన్నత విద్య ఉన్నత విద్యలో ప్రవేశించడానికి చాలా వరకు మీకు అవకాశం ఉంటుంది అంటే కొత్తగా ఏదన్నా పీజీలో చేరాలన్నా పరిశోధనా రంగంలో చేరాలన్నా కంపల్సరిగా విద్యార్థులకి మంచి అవకాశాలు వస్తాయి దానికి తగిన స్కాలర్షిప్ లాంటిది కూడా దొరికే అవకాశం ఉంది సో ఇవన్నీ ఓకే ఇక గురువు ఈ రాశివారికి గురువు తృతీయాధిపతిగా ఐదో స్థానంలో మంచి విద్యాస్థానంలో తెలివితేటలు ఇచ్చే స్థానంలో పూర్వపుణ్య స్థానంలో ఉండడం వల్ల ఇది మీకన్నా మీ సంతానానికి బాగా ఉపయోగపడుతుంది వారి యొక్క అభివృద్ధి మీకు చాలా ఆనందపరుస్తుంది వాళ్ళకైనా కొత్తగా ఉద్యోగాలు రావడం కానీ మంచి కాలేజీలో సీట్ రావడం కానీ జరిగే అవకాశం ఉంది సరే ఇంకెలాగా సంతానాన్ని ఆశించే దంపతులకి సంతానానికి సంబంధించినటువంటి వార్తలు కూడా వింటారు అలాగే మిమ్మల్ని మీరు అంటే కొంతకాలంగా ఈ ఏళ్ళనాడు సినీ ప్రభావం వల్ల చిన్న చిన్న బలహీనతలకు లోనై ఉంటే ఈ ప్రభావం అంటే ఈ గురు ప్రభావం వల్ల మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ కొన్ని చెడు అలవాట్ల నుంచి కానీ బలహీనతల నుంచి కానీ బయటపడి కొత్తగా మళ్ళీ మీ జీవితాన్ని ప్రజెంట్ చేసుకునే అవకాశం ఉంది సాధారణంగా ఇప్పుడు ఈ ఏప్రిల్ ఆరు మనకి శ్రీరామనవంతో ప్రారంభమైంది ఏప్రిల్ పన్నెండు పౌర్ణమితో ఎండవుతుంది శ్రీరామనవమి రెండు కార్యక్రమాలకి మన ద్వాదశ రాశుల వారికి అనుకూలత ఉంటుంది ఎవరైతే ఈ శ్రీరామ నవమి అది కళ్యాణం జరుగుతుంది వారి ది సేమ్ టైం పట్టాభిషేకం కూడా చేస్తారు దానివల్ల ఏమైందంటే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ శ్రీరామ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొంటే కంపల్సరిగా ఉద్యోగం లభిస్తుంది అది ఎంతదైనా వాళ్ళ ఆరాధన బట్టి లభిస్తుంది ఇంకోటి ఏంటంటే కళ్యాణం కళ్యాణం కలిసినటువంటి అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ ఆ శ్రీరామణం అంటే మీరు భద్రాచలంలోనే కాదు ఎక్కడ ఏ పందిర్లో ఏ దేవస్థానంలో కళ్యాణం చేస్తున్నా అందులో పాల్గొని ఆ తలంబరాలు మీ తల మీద పడేలా చూసుకోండి లేదంటే కొన్ని తలంబరాలు సేకరించి ఇంటికి వచ్చిన తర్వాత ఎవరికైతే పెళ్ళి కావలసి ఉందో వాళ్ళు తల మీద కొన్ని తలంబరాలు జల్లడం వల్ల నమ్మకంగా ండ్రెడ్ పర్సెంట్ వివాహం జరుగుతుంది అటు ఉద్యోగం కూడా లభిస్తుంది అందుకనే ఏదైనా ఒక శుభకార్యం పెళ్ళి దేవుడు కళ్యాణం తర్వాత చేయడానికి సుమారుగా ఒక ఆరు నెలలు బట్టి ఎదురు చూస్తుంటారు మరి చాలా హ్యాపీగా ఈ వారం ఏర్పడినటువంటి శ్రీరామనవమి చాలా వీళ్ళిద్దరికీ కూడా చాలా అంటే నిరుద్యోగులకి వివాహం కావలసిన వారికి అనుకూలంగా ఉంది ఇక తర్వాత ఏంటంటే ఏప్రిల్ పన్నెండు పౌర్ణమి అంటే ఈ చైత్రమాసంలో వచ్చినటువంటి పౌర్ణమి చాలా అమ్మవారికి చాలా ఇష్టమైనది కాబట్టి ఎవరైతే చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ పౌర్ణమి రోజు మీ కుటుంబంలో అందరూ సమిష్టిగా ఒక మాట మీద నిలబడి పాయసం తయారు చేయించాలన్నమాట చక్కగా కొత్త బియ్యంతో మరి పాలతో పాయసం తయారు చేసి అది దేవాలయం దగ్గర ఉన్నటువంటి భక్తులు కావచ్చు లేదంటే మీ గృహంలో ఉన్నటువంటి భక్తులు కావచ్చు మీ బంధువులకు కావచ్చు కంపల్సరిగా పాయసాన్ని చక్కగా వాళ్ళు కడుపు నిండా తినేలాగా పెట్టడం చేయండి అదే రోజు సాయంకాలం అప్పటిదాకా నియమంగా ఉండి ఈ లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తూ చంద్రబింబంలో అమ్మవారిని ఊహించుకొని మీరు చదవాలన్నమాట విన్నా పర్లేదు జాగ్రత్తగా కంపల్సరీగా ఈ రెండు చేసి చూడండి ఈ రెండు నియమాలు మీరు నియమంగా చేస్తే హండ్రెడ్ పర్సెంటు మీకు అటు వివాహం అటు ఉద్యోగం ఇటు ఆర్థిక సమస్యలు హండ్రెడ్ పర్సెంటు దొరుకుతాయి అంటే ఒక విషయాన్ని మీరు మీ కుటుంబంలో చాలా దీర్ఘకాలికంగా అప్పులు సమస్యలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్న సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేదు మాట అంటే ఒకరి మాట ఒకరికి ఎనకపోవడం ఒకరికొకరికి పడకపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా భార్య భర్తను ద్వేషించడం ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటేనే ఆ గృహంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి అలాగే రుణాలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట సో అందువల్ల ఏంటంటే ముఖ్యంగా పిల్లలు అంటే పిల్లలు అంటే ఉంది ముప్పై సంవత్సరాలు దాటినా కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఉద్యోగాలు లేకుండా ఉన్నవాళ్ళు వీళ్ళు ఎక్కువగా తల్లిదండ్రులను విమర్శిస్తూ ఉంటారు అన్నమాట మాకేం చేయలేదు మమ్మల్ని చూడలేదు ఏదో విధంగా ఇబ్బంది పెడుతూ అవహేళనగా మాట్లాడుతూ ఇతరుల దగ్గర చిన్నబుస్తూ ఉంటారు ఇది చాలా పొరపాటు అయినట్టు మీ ఫాదరు మీ తండ్రి వాళ్ళు ఎటువంటి వారైనా అవ్వచ్చు వాళ్ళని గౌరవించి వారి మాట వినడం ద్వారా మీరు ఏదైనా పని చేసినప్పుడు వాడితో చెప్పి చేయడం వల్ల కంపల్సరిగా మీ యొక్క జాతకంలో సూర్యుడు యాక్టివేట్ అవుతాడు చంద్రుడు యాక్టివేట్ అవుతాడు దీనివల్ల మీకు ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి రావడం పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి సో ఏదైనా ఒక సమిష్టి నిర్ణయం అందరూ కలిసి ఉండడం ఇది కంపల్సరీగా చేసుకుంటే మీ కుటుంబంలో ఏ సమస్య అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అవుతుంది స్వస్తి